ప్రేమలేని పెళ్లి 80వ భాగం. అకిరకు తండ్రి లేడు అనే భావన కల్పించకుండా ఎలా పెంచింది? నేను దానికి దక్కను అని తెలిసి కూడా ఎలా పోరాడింది? అకిరను చూస్తూ క్షణక్షణం తనను తాను ఎలా రూపుదిద్దుకుందో అని రణధీర్కి ఆ క్షణం గుర్తుకు రాగానే ధరణి ప్రేమ ఏ కాదు, మనిషి నమ్మకంతో కూడా ముందుకు నడవాలి అనేది ధరణి నేర్పింది అకిరను చూస్తే అర్థమవుతుంది. రణధీర్ ఒక్క క్షణం ఆలస్యం చెయ్యకుండా అకిరను అలాగే గుండెలకు అద్దుకొని మెల్లిగా లేచి కూర్చుని డోర్ కేసి చూశాడు. భరత్ రణధీర్ని చూస్తూ ఉంటే రణధీర్ భరత్ని రమ్మని పిలిచాడు. భరత్ వెంటనే డోరు తీసుకుని లోనికి వచ్చాడు. భరత్ ధరణి గురించి అడుగుతాడు, బావకి అక్క గురించి ఎలా చెప్పాలి అని సతమతమవుతుంటే రణధీర్ అకిరకు ఇదంతా తెలుసా అని అడిగాడు. భరత్ ఆశ్చర్యంగా చూస్తూ, బావా ఎంతమంది మేము చెబుతున్నా అకిరా వినటం లేదు బావా. అక్క ఫోటోకి పూలదండ వేస్తే కూడా అది గోల చేసింది, కానీ అమ్మా తమ్ముడు లేడని ఎంత చెబుతున్నా వస్తారు అంటుంది బావా అని భరత్ బాధగా చెప్పాడు. రణధీర్ అకిరను గట్టిగా తన గుండెలకు అద్దుకొని కళ్ళు వర్షిస్తున్నా పెదవులు నవ్వుతున్నాయి. రణధీర్ని విచిత్రంగా భరత్ చూస్తున్నాడు. బావా అక్కి అంటుందని అక్క ఉందనుకుంటున్నావా అని అన్నాడు. రణధీర్ చెయ్యి అడ్డుపెట్టి గుండె నిండా గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, నాకేమీ చెప్పకురా, అది లేదు రాదు అని అసలు చెప్పకు. అది లోకంలో ఉన్నా లేకున్నా ఈ 2 రోజులు అకిరా దాని చిన్ని మనసులో ఎలా ఉంటే నేను కూడా అలాగే ఉంటారా. నా తల్లి రాదు అని దాని మనసుకు అనిపించిన రోజు, దాని కళ్ళు వర్షించిన రోజు తల్లి కోసం ఆ రోజు నా ధరణి లేదని నేను కూడా నమ్ముతాను. అప్పటి వరకు నాకు అది లేదు అని చెప్పకు. అకిర గుండె ధైర్యమే ఇప్పుడు నాకు కావాలి. నా దరు నిజంగానే లోకంలో లేకపోతే దాని పంచ ప్రాణాలు మా చుట్టే తిరుగుతాయి. అలా అయినా అది నా దగ్గరే ఉంది కనుక నా దరు లేదని చెప్పకు. అకిర ధైర్యమే నా ధైర్యం. నా కోసం అది జీవితకాలం ఎదురు చూసేది. అలాగే ఇప్పుడు అదే ధైర్యాన్ని నా గుండెల్లో నా గుండెపై ఉంచింది. నన్ను చేరతాదో లేక వెళ్ళిపోతాదో కానీ దానికోసం జీవితకాలం ఉంది అని ఎదురు చూస్తా. అది లేదు అని నాకు చెప్పకు. వీలైతే నువ్వు ఎంక్వైరీ స్టార్ట్ చెయ్యి. ఎంత డబ్బు ఖర్చైనా బాధలేదు. అది బ్రతికే ఉంది అంటే సప్త సముద్రాలు దాటైనా తీసుకుని వస్తా. లేదు అని తెలిసిన నాడు దాని పంచ ప్రాణాలు అకిరపై పెట్టుకుని అది ఎలా జీవించిందో నేను అలానే జీవించటానికి ప్రయత్నిస్తా.
ఈరోజు అకిర ఒక్క రాత్రి తల్లి లేకపోతేనే ఊరుకోదు. అటువంటిది అది లేదు అని ఇంతమంది చెప్తున్నా అమ్మ తమ్ముడు వస్తాడు అని అది ఎదురు చూస్తుంది. దాని ఎదురు చూపులోనే నా జీవితం కనపడుతుంది. భరత్, ఎంక్వైరీ మాత్రం ప్రతి కోణం నుంచి చెయ్యరా అన్నాడు. భరత్ రణధీర్కి ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. స్పాట్లో దొరికిన ప్రతి వస్తువు అక్కదే. శరీర భాగాలు తునాతునకలై కాలిపోయి టెస్ట్లకు వెళ్ళి వచ్చి కూడా ప్రతి భాగాన్ని డివైడ్ చేసి ఇచ్చిన వారు అక్క బతికి ఉంది అని ఎంక్వైరీ చేయటం అంటుంటే భరత్కి ఎలా తీసుకోవాలో తెలియటం లేదు. కానీ రణధీర్ కోసం తప్పకుండా ప్రయత్నిస్తా బావా అన్నాడు. అలా రణధీర్ ఇంటికి చేరాడు. అందరూ ధరణి లేదు రణధీర్ని పలకరించటానికి వస్తే రణధీర్కి చిరాగ్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ లేదు లేదు అంటుంటే గుండెలు పగిలిపోతున్నాయి. అకిర అమ్మ వస్తుంది అంటుంటే ప్రాణాలు వస్తున్నాయి. ఇంటికి చేరాక ఆ ఇంట్లో ప్రతి జ్ఞాపకము ధరణితో ముడిపడి ఉంది. ఎటు చూసినా ధరణియే గుర్తుకు వస్తుంది. రణధీర్ మనసు కాసేపు గుండెలు పగిలేలా ఏడవాలని ఉంటుంది. అకిరను చూస్తే అంతా మాయమవుతుంది. అలాంటి పిచ్చి సంఘర్షణలో ఉన్న రణధీర్ దగ్గరికి భరత్ వచ్చి 11వ రోజు నిర్వహించవలసిన కార్యక్రమాల గురించి అడిగాడు. రణధీర్, మీకు నచ్చినట్టు చేసుకోండి, ఆ విషయం నాకు అసలే చెప్పవద్దు. ఇలా ఇంట్లో కాసేపు అది ఉంది అని కాసేపు లేదు అని అయినా కానీ బ్రతుకుతా, కానీ అది లేదు అని నీళ్లు వదిలేసుకోలేను. నేను అక్కి ఆ కార్యక్రమంలో ఉండము, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి అని చెప్పాడు. 11వ రోజు భరత్ ఏదో చెయ్యాలి అన్నట్టు చేశాడు. అదే రోజు మంచి రోజు కావటం వల్ల ధరణి పేరు మీద పూజలు, హోమాలు, అన్నదానాలు గుడిలో జరుగుతున్నాయి. ధరణి లేదు అని అక్కడ వారికి తెలియదు. ఎందుకంటే రణధీర్ డబ్బు ఇచ్చిన రోజే అయ్యగారు కమిటీకి డబ్బులు మొత్తం ఇచ్చేసి ధరణి పేరు మాత్రమే రాశాడు. అయ్యగారు మంచి రోజు చూసి రణధీర్ని పిలుద్దాము అనుకున్నాడు. కొన్ని అనుకోని పరిస్థితుల కారణంగా అయ్యగారు ఊళ్ళో లేకుండగా ధరణి చనిపోయింది అనే కబురు కూడా తెలియకుండగా జరిగింది. అందుకే ధరణి ఆయుష్ కోసం కమిటీలో ఉన్న విధంగా ఆ రోజు మంచి రోజు కావటం వల్ల అక్కడ చేయవలసిన పూజలు, హోమాలు అన్ని ధరణి పేరు మీద జరుగుతున్నాయి. అందరూ అక్కి హౌసెస్లో ధరణికి కర్మకాండలు చేస్తుంటే ఎవరు చెప్పినా కానీ రణధీర్ అకిరా బయటికి రాలేదు. ఆర్తి రణధీర్ అలా మొండిగా ఉండటం కరెక్ట్ కాదు, చెప్పి చూడాలి అన్నట్టుగా మాధవ్తో నేను ధీర్ దగ్గరికి వెళ్తున్నాను అన్నది. మాధవ్ ఎందుకు వెళ్ళటం అన్నాడు. ఆర్తి అదేంటి, ధీర్ అంత బాధలో ఉన్నాడు, ఒక్క స్నేహితురాలుగా నేను చెప్పవలసింది చెప్పాలి కదా, అలా ధీర్ మొండిగా ఉండటం ఎంతవరకు కరెక్టు అని అన్నది. మాధవ్ నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళటం కరెక్ట్ కాదేమో అన్నాడు. ఆర్తి అంటే మీకేమైనా అనుమానమా అన్నది.
మాధవ్, అది కాదు ఆర్తి, మన పెళ్లి కాకముందు మా ఇంటికి వస్తే అందరూ ఏదో ఒకటి అనుకుంటారనే కదా అంత బాధపడ్డావు. ఇప్పుడు రణధీర్ పరిస్థితి కూడా అదే కదా, నిన్ను తప్పుగా అనుకుంటారు అని మాత్రమే కానీ నీపై అనుమానం కాదు అన్నాడు. ఆర్తికి మాధవ్ ఏంటో తెలుస్తుంది, కానీ అతని మొండితనం, అతని కోపం అతని ప్రేమను బయట పెట్టకుండా చేస్తున్నాయి. ఆర్తికి తెలుసు మాధవ్ మనసులో ఎప్పుడో చేరిపోయిందని, కానీ తనంతట తాను తన నోటితో చెప్పేదాకా ఉండాలి అని తను కూడా కష్టంగా అయినా ఎదురు చూడటానికి ఇష్టపడింది. ఆర్తి మాధవ్తో, చూడండి, అప్పుడంటే నాకు భర్త లేడు, నేను మీ ఇంటికి వస్తే తప్పు పట్టారు. ఇప్పుడు నాకు భర్తగా మీరు ఉన్నారు, మీరు నేను కలిసి వెళితే ఏ లోకం తప్పు పట్టదు కదా అన్నది. మాధవ్కి ఆర్తి మనసు అర్థమయ్యి సరే వెళదాం పదా అన్నాడు. ఆర్తి బాక్సులో భోజనం తీసుకుని రణధీర్ దగ్గరికి వెళితే రణధీర్ అకిరకు ఫ్రూట్స్ తినిపిస్తున్నాడు. ఆ రోజు అక్కి హౌసెస్లో ఎవరూ వంట చేయలేదు, ఎందుకంటే అందరూ ధరణి కోసం గ్రౌండ్లోనే ఉన్నారు. ప్రతిరోజు ఎవరో ఒకరు వచ్చి వంట చేయటమా లేదా క్యారేజ్ పంపించటం జరుగుతుంది. తల్లిదండ్రులు ఇద్దరు రణధీర్ దగ్గర ఉంటాము అంటే వాళ్ళు ఊరికే ధరణి లేదు అని చెప్తున్నారు అని వాళ్ళని వద్దు అని గట్టిగా చెప్పాడు. అందుకే ఆ ఇంట్లో రణధీర్ అకిరా మాత్రమే ఉంటున్నారు. అకిరా కూడా తండ్రిని వదిలి ఉండటం లేదు, ఎవరి దగ్గరికి పోవటం లేదు. అందుకనే ఆర్తి బాక్స్ తీసుకుని వచ్చింది. కానీ రణధీర్ నా ధరణి లేదు అని చెప్పే ఆ భోజనం నేను తినను, నాకు వద్దు అని కరాఖండిగా చెప్పాడు. ఆర్తి, ఎందుకు ధీర్ నువ్వు అలా చేస్తున్నావు? కంటికి ఎదురుగా కనిపిస్తూనే ఉంది, తను వెళ్ళిపోయింది, గుర్తించు. వెళ్ళిన వాళ్లతో ఎవరమూ వెళ్ళలేము, ఎంత ప్రాణమైనా కానీ. నీకోసం కాకపోయినా అకిర కోసమైనా నువ్వు అక్కి ఇద్దరూ తినాలి కదా, ఆలోచించవా అని అన్నది. రణధీర్, ఆర్తి ప్లీజ్, ఆ భోజనం మాత్రమే తినను అన్నాను అని రణధీర్ అంటే మాధవ్ ఆర్తితో నువ్వెళ్ళి వంట చెయ్యి అన్నాడు. ఆర్తి, మగవారందరూ ఇలానే మొండిగా ఉంటారా, ఏది ఆలోచించరా అని అన్నది. మాధవ్ కోపంగా, మగవారి మొండితనంలో కోపంలో ఉన్న ప్రేమను ఎవరూ గుర్తించలేరు. మనిషి జీవితానికి మొండితనము, కోపము, ఆవేశము ఒక్కొక్క టైంలో వారికి మనశ్శాంతినిస్తాయేమో, అలా కూడా ఆలోచించొచ్చు. ఏదేమైతే మనసు ప్రశాంతంగా ఉంచుకోవటమే ముఖ్యం అని మాధవ్ అంటే ఆర్తి మనసులో అన్నీ తెలిసి మీలా మొండిగా అందరూ ఉండాలని అనుకుంటారు, ఏ మనుషులో ఏమో అనుకుంటూ వంట ఏర్పాటు చేస్తుంది. ఆర్తి వంట పూర్తి చేసి అకిరకు తినిపించి రణధీర్ కూడా పెట్టింది. భోజనాల అనంతరం మాధవ్ రణధీర్తో, సార్ మీరు ఇలా ఇంట్లోనే ఉంటే ప్రశాంతంగా ఉండలేరు, కనీసం ఆఫీస్కైనా రండి రేపటి నుంచి అన్నాడు.
రణధీర్, లేదు మాధవ్, ఇంట్లో నుంచే చేస్తాను, ఏ పని డిలీట్ చెయ్యను, ప్రతి పని చేస్తాను, ఇల్లును అకిరను వదిలి బయటికైతే ఇప్పుడు రాను అని చెప్పాడు. మాధవ్ కూడా రణధీర్కి ఎలా అనిపిస్తే అలా చేయటమే మంచిది అనుకుని ఇక మౌనంగా ఇద్దరూ వెళ్ళిపోయారు. కాలం ఎవరి కోసం ఆగదు కనుక ధరణి చనిపోయి నెల అవుతుంది. అందరూ రణధీర్కి అకిర వేరే ప్రపంచంలో బ్రతకటం ఇష్టం లేకపోయినా తమ ప్రయత్నం తాము చేయాలని ఎన్నో రకాలుగా రణధీర్కి చెబితే అసలు ఎవరిని ఇంట్లోకి రావద్దని కరాఖండిగా చెప్పేశాడు. అందరూ ధరణి లేదు అనే బాధ నుంచి తేరుకున్నారు. రణధీర్ మాత్రం ఒక్కొక్కసారి గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. గడ్డం పెరిగిపోయింది, జుట్టు పెరిగిపోయింది, ఒక పిచ్చివాడిలా రణధీర్ తయారవుతున్నాడు. అకిర పడుకున్న టైంలో రణధీర్కి ధరణి జ్ఞాపకాలు తప్ప వేరే ప్రపంచం లేదు. అతను ఎంత పని ఒత్తిడి పెట్టుకుని అన్ని పనులు ఇంట్లో ఉండి చేస్తూనే ఉన్నాడు. అకిర పడుకుంది అంటే ఇక ఏ పని చెయ్యటానికి అతని వల్ల కావటం లేదు. గుండెలు అవిసేలా ఏడుస్తూ దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తున్నా కానీ తన బాధ తీరటం లేదు. అకిర లేస్తే అకిర మాటలతో ప్రశాంతంగా ఉంటున్నాడు, పని చేసుకుంటున్నాడు, నిద్రకు దూరం అయ్యాడు. ఏదో తినాలి అని తినటమే కానీ చాలా తగ్గిపోయాడు. అలా ఒకరోజు అకిరను తన గుండె మీద పడుకోబెట్టుకుని ఫ్లోర్ మీద కూర్చుని బెడ్రూమ్లో వారి బెడ్కు ఎదురుగా రణధీర్ ధరణి ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూస్తున్న ఫోటోని ఒక గోడకు సరిపోను ధరణి ఉన్నప్పుడే పెట్టించి రణధీర్ బెడ్ ఎడ్జికి తలపెట్టి గుండెలపై అకిరను జోకొడుతూ ధరణి ప్రేమ చూపులు అతని మనసుకు చేరి ఆ ఫోటో పెట్టించే రోజు గుర్తు చేసుకున్నాడు. వారికి సెకండ్ బేబీ రాబోతుంది అని తెలిసిన రోజు అదే బెడ్పై రణధీర్ సంతోషాన్ని ఆనందాన్ని ధరణికి చూపిస్తూ ధరణి పడుతున్న సిగ్గులను మురిపంగా ఆస్వాదిస్తూ వారి ప్రేమానురాగాలను తీపి గుర్తుగా రాబోతున్న బేబీ కోసం ఎన్నో ముచ్చట్ల మధ్య ఎంతో అన్యోన్యంగా ప్రేమతో ఒకటై రణధీర్తో నాకు మీలాంటి బాబు కావాలి అని అతని భుజంపై తలపెట్టి గుండెలపై ముగ్గులు వేస్తుంటే రణధీర్, వద్దే, నీలాంటి బాబే కావాలి, నాలాంటి వాడు వద్దు, నువ్వు నా లైఫ్లోకి రాకుంటే నేను ఇంతటి ఆనందాన్ని మిస్ అయ్యేవాడిని, నేను నేనుగా ఉన్నప్పుడు నాకే ఇప్పుడు నచ్చటం లేదు, ఆ రోజు నువ్వంటే ఒక లెక్క లేకుండా ఉంటే ఎంత, అది ఉంటే ఎంత పోతే అన్నట్టుగా ఉండేవాడిని, కానీ ఈరోజు నువ్వు అరగడియ దూరం అయినా ఉండలేను, అంతటి ప్రేమ ఉన్న నీలాంటి బాబు అయితేనే బాగుంటుంది అని అన్నాడు. ధరణి, లేదండి, అలాంటి వారు ఇలా మారారు అంటేనే గొప్పగా ఉంటుంది, మీరెన్నైనా చెప్పండి, నాకైతే మీలాంటి బాబే కావాలి.
అని ఆ వాల్ చూపిస్తూ దానికి సరిపడా మీ ఫోటో పెట్టండి, ప్రతి క్షణం ఆ ఫోటో చూస్తుంటే నా మనసు హాయిగా ఉంటుంది అని అన్నది. రణధీర్ సరే నీ కోరిక ఎందుకు కాదంటాను అని ఆ గోడ మొత్తానికి సరిపడా ఇద్దరు ఫోటోలు కలిపినవి. ధరణి ప్రేమగా రణధీర్ కోసం చూస్తుంటే అంతటి ప్రేమను నింపుకొని ధరణిని చూస్తున్న ఫోటోను పెట్టించాడు. ధరణి అదేంటి మీరు ఒక్కరే కావాలి అన్నా, నా ఫోటో ఎందుకు పెట్టారు అని అలకగా అన్నది. రణధీర్ ధరణి కళ్ళు చూపిస్తూ అవి చూసావా ఎంతటి ప్రేమను చూపిస్తున్నాయో, ఆ కళ్ళలోకి చూస్తే ప్రపంచాన్ని మర్చిపోతాను నేను, అందుకే మన బాబుకు కూడా అలా ప్రేమించే మనసు ఆ కళ్ళు కావాలి అన్నాడు. అలా ఆ గదిలో ఎన్నో వారి అన్యోన్య దాంపత్యానికి గుర్తులు, మరెన్నో తీపి ప్రేమ కబురులు ప్రతి క్షణం రణధీర్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అలా రణధీర్ ధరణిని చూస్తూ నన్ను ఇంత మాయ చేసి నన్ను వదిలిపోవటం నీకు న్యాయమా అని మనసు రోదిస్తూ కళ్ళు ఆగకుండా వర్షిస్తుంటే ఆ నీటి చుక్కలు అకిర మీద పడి మేలుకుంది. అకిర తండ్రిని చూస్తే విపరీతమైన గడ్డం, జుట్టు మొత్తం కంట్లో పడుతూ అతను ఏడుస్తున్నా కానీ ఆ వెంట్రుకల మధ్య అర్థము కూడా కావటం లేదు. ధరణి నెల తప్పింది అన్న రోజు నుంచి రణధీర్ని షేవింగ్ వద్దని చెప్పింది. మనం తిరుపతి వెళ్దామండి అని చెప్పింది. అందుకే రణధీర్కి జుట్టు విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పటికి ధరణి ఉంటే 4 నెలలు పూర్తయి 5 నడుస్తుంటాయి. అకిర డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి దువ్వెన తీసుకొచ్చి ధరణి ఉన్నప్పుడు అకిరకు కంట్లో జుట్టు పడుతుందని మెల్లిగా దువ్వి రబ్బర్ బ్యాండ్ పెట్టింది. అకిర మనసులో అది ఉండి రణధీర్ తలను అలాగే దువ్వి వెనుక రబ్బరు పెట్టింది. ఇప్పుడు కన్నీరు స్పష్టంగా కనిపిస్తుంటే అవి తుడిచి తండ్రి ఎటు చూస్తున్నాడో అటు చూస్తే తల్లిదండ్రులు ఉన్న పెద్ద ఫోటో చూసి, డాడీ నాది తమ్ముది అలా ఆ గోడకు పెట్టిస్తావా అని ముద్దు ముద్దుగా అన్నది. ఆ క్షణం రణధీర్కి అకిరని గట్టిగా గుండెలకు పొదువుకొని నీ తమ్ముడిని నిన్ను ఫోటో తీసే భాగ్యమే నాకుంటే అని ఏడుస్తూ ఆ గోడను బంగారంతో చేపించి అందులో నీది తమ్ముడిది పెడతాను తల్లి అని గుండెలకు అద్దుకొని రణధీర్ బాగా ఏడ్చేశాడు. అకిర ఏడుస్తున్న రణధీర్ కళ్ళను తన చిట్టి చేతులతో తుడిచి, మమ్మీ వస్తే నువ్విలా ఏడిస్తే నిన్ను కొట్టేస్తుంది అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.